కుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య ధైర్య విజయ లక్ష్మీ నరసింహ షోడశ ఉపచార పూజాం కరిష్యే. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. వజ్రనఖాయ విద్మహే తీక్షణదృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ఓం ఆపో అస్య పరార్తవసాన సూర్యమాయాంతరాయాస్య వార్తా అరక్ష్మీః ఉపైతమాంతి వసకః కీర్తిశ్చ వహ్నాం యశః కర్దమేన ప్రజాభూతామతి సంభవ కర్దమా ప్రియం వాసయ మే గృహే మాతరం పరిపాలయ మే మావస్త్రయంతు స్నిగ్ధాని చిత్రీతపస మే గృహే విజయే మాతరం శ్రియం వాసయ మే గృహే. ఘోరాయ నమః, సుఘోరాయ నమః, ఘోర విక్రమాయ నమః, జ్వలన్ముఖాయ నమః, జ్వాలామాలినే నమః. మహా
జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి.
గారు, మీరు ముందు నియోజకవర్గానికి రండి. మీరు టూరిజం మంత్రి కాదు, టూరిస్ట్ మంత్రి లెక్క వ్యవహారం చేస్తున్నారు. అప్పుడో ఇప్పుడో వచ్చిపోవుడు తప్పితే ఎప్పుడు వస్తలేరు నియోజకవర్గానికి. నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి ఇప్పుడు ఇది మంచి పంట సమయం, మామిడి పంట వస్తుంది, అద్భుతమైనటువంటి పంట. ఇక్కడ నుంచి కొల్లాపూర్ నుంచి దేశవ్యాప్తంగా మామిడికాయలు కూడా మనం పంపిస్తాం. మరి మామిడి మార్కెట్ కూడా మా హయాంలో, బీఆర్ఎస్ పార్టీ హయాంలో హర్షవర్ధన్ అన్న ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి కూడా మీరు ఇంకా కూడా దాని మీద అతిగతి లేక పురోగతి లేకుండా పోతున్నది. కనీసం మామిడి రైతుల కోసమన్నా ఆలోచన చేయవలసిందిగా జూపల్లి కృష్ణారావు గారు నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఒక్కటి కాదు, రెండు కాదు, ఏ అభివృద్ధి లేదు ఎక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు అందరూ చెప్తున్నటువంటి విషయం ఒకటే, పదే పదే బోనస్ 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 అని చెప్పిండ్రు, అది కాస్త బోగస్ అయింది. సన్న వడ్లకు ఎవరికి కూడా బోనస్ రానటువంటి పరిస్థితి. రుణమాఫీ రుణమాఫీ అని ఊదరగొట్టిండ్రు, అది కూడా ఎవరికి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. రైతు భరోసా అన్నారు, ఎప్పుడు జనవరి ఇరవై ఆరు నాటికే ఇగో ఈ జిల్లా బిడ్డనే ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? జనవరి ఇరవై ఆరు నాడు టకీ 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 అని రైతు బంధు పడుతున్నాడు. మరి ఇంతవరకు అయితే పడుతున్న పరిస్థితి లేదు. ఇప్పుడేమో మార్చి ముప్పై ఒకటి వరకు మెల్లమెల్ల మెల్లమెల్లగా ఇస్తామని చెప్తున్నారు. కనీసం అప్పటికన్నా సంపూర్ణంగా రైతు భరోసా ఇవ్వండి. మీరు రైతులను ఆదుకుంటలేరు, విద్యార్థులను ఆదుకుంటలేరు, మీ ఇతర పార్టీ నాయకులను మరి కక్ష కట్టినట్టుగా వారి మీద అత్యాచారాలకు ఆగడాలకు ఒడిగడుతున్నారు. ఇప్పుడు నేను దారిలో వస్తూ ఉంటే కూడా మన సాతాపూర్ ఊర్లో కూడా ఒక పిల్ల పరమేశ్ అనేటటువంటి మా కార్యకర్తను కూడా నిన్న రాత్రి ఇవాళటి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే దారుణంగా యాభై మంది ఒక పిల్లగాని మీద దాడి చేసి దెబ్బలు తీసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇదేం రాజ్యం అయ్యా? ఎందుకు ఇట్లాంటి రాజ్యం? ఎందుకంత భయపడుతున్నారు మీరు? ప్రశ్నలకు భయపడితే ఎట్లా? మేము మీకు ఎదురొడ్డి ఉద్యమం చేసి నిజ నీతి నిజాయితీతో కొట్లాడి తెలంగాణ తీసుకొని రాలేదా? మీరు కూడా అదే చేయండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలు మెచ్చే పని చేయండి తప్పితే ప్రతిపక్షాల మీద దాడి చేస్తే మీకేం రాదు. అందుకే మళ్ళా ఇవాళ చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు మీ Mahbubnagar ఉమ్మడి Mahbubnagar జిల్లా నుండే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం. మా కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళు నాయకులైనా అధికారులైనా ఎవరిని కూడా వదిలిపెట్టాం, అందరి చిట్టా రాసి పెట్టుకుంటాం. మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తామని చెప్పి మరి అంతవరకు మొక్కవోని ధైర్యంతో హర్ష హర్షవర్ధన్ రెడ్డి గారి, బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మొత్తం యాభై మంది కూడా ముందుకు సాగాలని చెప్పి కొల్లాపూర్ నియోజకవర్గ బిడ్డలందరినీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ లింగాకారంలో లక్ష్మీ నరసింహస్వామి వారు ఉండడం అన్నది చాలా ప్రత్యేకమైనటువంటి ఒక మనము గమనిస్తా ఉన్నాము. మరి ఇటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం, శైవ వైష్ణవ మిళితమైనటువంటి క్షేత్రం చాలా అరుదుగా ఉంటుంది. అటువంటిది మన తెలంగాణలో, మన కొల్లాపూర్లో, మన సింగోటంలో ఉండడం అన్నది నిజంగా కూడా మన అందరు కూడా అదృష్టం అని నేను భావిస్తూ ఉన్నాను. మరి స్వామివారి దగ్గరికి చాలా మంది చాలా రాష్ట్రాల నుంచి కూడా దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఈరోజు మరి ఇక్కడికి దర్శనం రావడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. స్థానిక నాయకులు హర్షవర్ధన్ రెడ్డి గారు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, అట్లానే ఎమ్మెల్సీ గౌరవనీయులు నవీన్ రెడ్డి గారు, అట్లానే అభిలాష్ గారు, రఘువీర్ రెడ్డి గారు, కిషన్ నాయక్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్, పట్టణ గ్రామానికి సంబంధించిన నాయకులు, అట్లానే జాగృతి నాయకులు అందరూ కూడా ఉన్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ మరి Mahbubnagar జిల్లాలో మనం చూస్తూ ఉన్నాం, సింగోటం లాంటి ప్రత్యేకమైన క్షేత్రం కోసం గౌరవనీయులు కేసీఆర్ గారు పదిహేడు కోట్ల రూపాయలను మంజూరు చేస్తే మరి ఆ దేవుడికి ఇచ్చిన డబ్బులు కూడా జూపల్లి కృష్ణారావు గారికి కన్నుగుట్టినట్టు అయింది. ఆ డబ్బుల్ని కూడా వారు క్యాన్సిల్ చేయడం అన్నది దౌర్భాగ్యం. ప్రభుత్వం అంటే కొనసాగేటట్టుగా ఉండాలి. పార్టీ మారినా ఒక ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పథకాలు ఇంకొక ప్రభుత్వంలో కొనసాగాలి, దానివల్ల ప్రజలకు లాభం జరగాలి. కానీ ఏదో ప్రజల మీద కక్ష పట్టినట్టు, సింగోటం దేవుడి మీద కక్ష పట్టినట్టు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పదిహేడు కోట్ల రూపాయలను క్యాన్సిల్ చేయడం అన్నది చాలా దారుణం. తక్షణమే ఆ క్యాన్సిల్ చేసినటువంటి డబ్బుల్ని రిలీజ్ చేయాలి. సింగోటం క్షేత్రం అభివృద్ధి కోసం జూపల్లి కృష్ణారావు గారు భేషజాలు మర్చి, పార్టీలు అనేటువంటి తారతమ్యాలు మర్చి ఈ దైవ క్షేత్రాన్ని అభివృద్ధి చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు మరి ఇక్కడ మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డటువంటి ఏ నాయకుడైనా సరే మరి వారి మీద కక్ష కట్టి చిన్నోడైనా పెద్దోళ్ళైనా ఒక ఫేస్బుక్లో చిన్న పోస్ట్ పెట్టినా లేకపోతే ఏదైనా నిలబడి ప్రశ్నించినా ఏది అడిగినా కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ శ్రీధర్ రెడ్డి అనేటటువంటి మా కార్యకర్తను కూడా దారుణంగా మరి చంపడం కూడా జరిగింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి సొంత జిల్లా అయిన జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్గంలో ఉన్నప్పటికీ కూడా పోలీస్ వాళ్ళు ఆ కేసు మీద పురోగతి లేకపోవడం అన్నది చాలా దారుణం. అంటే కేవలం ప్రభుత్వానికి హంతకులకు కొమ్ము కాస్తున్నారు తప్పితే ప్రజల పక్షాన మీరు నిలబడలేరు అన్న విషయం ఇవాళ తెలుస్తా ఉన్నది.